ఇదిగో వచ్చేసా. ఈరోజు మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ గూగుల్ డ్రైవ్లోకి అప్లోడ్ చేసుకోవటం ఎలాగో నేర్చుకున్నా. ఎప్పుడూ మెమరీ ఫుల్లే. ఎలాగా అంటే కింద డ్రైవ్ అన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే మనకి అవన్నీ అప్లోడ్ అవటం మొదలవుతాయి. అయితే అది ఈరోజు చూపించటం కోసం కానీ పదిహేను ఫొటోసే సెలెక్ట్ చేసుకున్నాను. మరీ ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటే చాలా టైం తీసుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ కాదండోయ్, ఒక పర్టిక్యులర్ ఫోల్డరు అకేషన్ లాగా ఫోల్డర్ క్రియేట్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఇది అప్లోడ్ అయిపోగానే కింద రైట్ హ్యాండ్ సైడ్ ఫోల్డర్ అని క్లిక్ చేసి పైన ఉన్నటువంటి క్రియేట్ న్యూకి వెళ్ళి ఆ ఫోల్డర్కి మనం ఫొటోస్కి అనుగుణంగా ఒక పేరు పెట్టుకుని క్రియేట్ అన్న బటన్ క్లిక్ చేయగానే అక్కడ ఒక కొత్త ఫోల్డర్ ఓపెన్ అవుతుంది. ఆ ఫోల్డర్లో కింద ఉన్నటువంటి అప్లోడ్ here అని క్లిక్ చేస్తే అన్ని అదిగో ఆ బ్లూ లైన్ కనిపించింది కదా, ఆ బ్లూ లైన్ కంప్లీట్ అవ్వగానే ఫొటోస్ అన్నీ ఆ ఫోల్డర్లో సేవ్ అయిపోతాయి అన్నమాట. కంప్లీట్ అని వచ్చేంత వరకు కొద్దిగా ఓపిక పట్టండి. దాని తర్వాత హాయిగా మీ ఫోన్లోంచి అన్నీ డిలీట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే గూగుల్ డ్రైవ్లో ఉందిగా, ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అమ్మయ్యా, ఇంకా ఎన్నైనా ఫొటోస్ తీసుకోవచ్చు. ఫోన్ చేతిలో, వేలు మన దగ్గర. ఎంజాయ్. Bye bye.